భూమి కోసం భుక్తి కోసం సాగే రైతుల పోరాటం, ఇది సాగే రైతుల పోరాటం. భూమి కోసం భుక్తి కోసం సాగే రైతుల పోరాటం, ఇది సాగే రైతుల పోరాటం. అంతం కాదిది ఆరంభం, అంతం కాదిది ఆరంభం, ఇది అనంత జీవన సంగ్రామం, ఇది అనంత జీవన సంగ్రామం. భూమి కోసం భుక్తి కోసం సాగే రైతుల పోరాటం, సాగే రైతుల పోరాటం. భూమి కోసం భుక్తి కోసం సాగే రైతుల పోరాటం, ఇది సాగే రైతుల పోరాటం. అంతం కాదిది ఆరంభం, ఇది అనంత జీవన సంగ్రామం.
అంతం కాదిది ఆరంభం, ఇది అనంత జీవుల సంగ్రామం.
రాజులు మారి రోజులు మారిన పాలన చేసే పద్ధతి మారిన రా చేసే పద్ధతి మా అరే రాజులు మారి రోజులు మారిన పాలన చేసే పద్ధతి మారిన
పాలన చేసే పద్ధతి మారిన
మారనిదొకటేరా అది పేదల బ్రతుకేరా. అరే మారనిదొకటేరా అది పేదల బ్రతుకేరా. భూమి కోసం భుక్తి కోసం సాగే రైతుల పోరాటం, ఇది సాగే రైతుల పోరాటం. అంతం కాదిది ఆరంభం, ఇది అనంత జీవన సంగ్రామం. అంతం కాదిది ఆరంభం, ఇది అనంత జీవన సంగ్రామం. సంపద పెంచే తీరులు మారి పంపకాలలో రీతులు మారిన సంపద రీతులు మా సంపకాలలో రీతులు మా మారనిదొకటేరా అది పేదల కలిమంటేరా. అరే మారనిదొకటేరా అది పేదల కలిమంటేరా. అరే భూమి కోసం భుక్తి కోసం సాగే రైతుల పోరాటం, ఇది సాగే రైతుల పోరాటం. అంతం కాదిది ఆరంభం, ఇది అనంత జీవన సంగ్రామం.
అంతం కాదిది ఆరంభం, ఇది అనంత జీవుల సంగ్రామం.
పేదల బాధలు రాజిన మంటలు రైతుల గుండెలు రగిలే జ్వాలలు,
రైతుల గుండెల రగిలే జ్వాలలు,
పేదల బాధలు రగిలిన మంటలు రైతుల గుండెలు రగిలే జ్వాలలు,
రైతుల గుండెల రగిలే జ్వాలలు.
లావా పొంగెను పదముల లావా పొంగెను దావానములా. భూమి కోసం భుక్తి కోసం సాగే రైతుల పోరాటం, ఇది సాగే రైతుల పోరాటం.